కర్నూలు జిల్లా అదో నియోజకవర్గంలో ట్రాఫిక్ సిఐ గంట సుబ్బారావు మాట్లాడుతూ అదోను డిఎస్పీ ఉత్తర్వుల మేరకు బీమా సర్కిల్ దగ్గర విజిబుల్ పోలీసింగ్లో భాగంగా వాహనాలను తనిఖీ చేస్తూ రికార్డ్స్ లేని వాహనాలకు జరిమానాలు విధిస్తూ వాహనదారులు వాహనాన్ని నడిపేటప్పుడు కలిగి ఉండవలసిన రికార్డ్స్ మరియు పాటించవలసిన నియమ నిబంధనలను తెలియజేయడం అయినది అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేయడం అయినది తీసుకోండి రికార్డ్స్ అన్ని అది పర్ కోర్ట్ ఆర్డర్ ప్రకారం కొంచెం సేవ ఉండాల్సిన పంట మన సెల్ ఫోన్లో వాలెట్లో చేసుకుందాం కాకపోతే ట్రాఫిక్ సిఐ గంటా సుబ్బారావుని మేము ప్రతిరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన ఆధునియ డిఎస్పి మేడం గారి పర్యవేక్షణలో ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఈ విజిబుల్ పోలీసింగ్ చేయడం జరుగుతుంది ఈ విజిబుల్ పోలీసులో భాగంగా అంటే పోలీస్ తనిఖీల్లో ముఖ్యంగా మెయిన్ ఈ టూ వీలర్స్ నుంచి ఫోర్ వీలర్స్ వరకు వాహనాలు నడిపే వాళ్ళు కంపల్సరీ పంచ పాండవులు పంచ పాండవులు అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ ఇన్సూరెన్స్ పొల్యూషన్ హెల్మెట్ ఇవి కోర్టు ఉత్తర్వుల మేరకు ఒరిజినల్సే ఉండాలని లేదు అవి జిరాక్స్ అయినా పెట్టుకోవచ్చు లేదంటే ఒక ఫోల్డర్లో వాలెట్లో పెట్టుకున్నా సరిపోతుంది కానీ ఇక్కడ ఈ ఆదోనిలో నేను వచ్చి ఇప్పటికి ఎనిమిది నెలలు అవుతుంది ఈ ఎనిమిది నెలల నుంచి మా పై అధికారులు ఉత్తర్వుల మనకు రోజు అందరికీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము ఫైన్లు వేయడం జరుగుతూ ఉంది కానీ ఇంకా ఇది చూడండి ఎగ్జాంపుల్ ఇక్కడ బండిని పెట్టడం జరిగింది చాలామంది ఇక్కడ సార్ మాకు వెనక నెంబర్ ఉంది కదా ముందర నెంబర్ అవసరం ఏముంది ముందరుంది కదా వెనక అవసరం అవసరం లేదు కదా అని ఇంకా చాలామందికి తెలియని తెలియని విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి బండికి సంబంధించి కూడా ప్రతి బండికి కంపల్సరీ గవర్నమెంట్ రూల్ ప్రకారము వైట్ కలర్ మీద బ్లాక్ అక్షరాలే ఉండాలి వేరే ఎటువంటి నేమ్స్ కూడా ఉండకూడదు మీరు నేమ్స్ ఏదైనా వేయించుకోదలుచుకుంటే ఆ డూమ్ మీద కానీ ఇంకెక్కడే ఎక్కడైనా వేసుకోవచ్చు కానీ ముందలా వెనక మాత్రము గవర్నమెంట్ రూల్స్ ప్రకారము నెంబర్ ప్లేటు కంపల్సరీ ఉండాలి తర్వాత లైటింగ్ ఇది ఇక్కడ ఒకసారి దీన్ని కూడా చేయండి ఇలాగ లైటింగ్ కూడా ఓపెన్గా ఉండకూడదు ఈ ఓపెన్గా ఉంటే యాక్సిడెంట్స్ అవుతాయి కంపల్సరీ వన్ బై ఫోన్తో ఇక్కడ బ్లాక్ అయ్యాలి బ్లాక్ అయ్యటం వల్ల ఏంటంటే లైట్ ఫోకస్ అనేది ఎదుటి వ్యక్తికి కళ్ళల్లో పడకుండా అది రోడ్డు మీదనే ఉంటుంది ఈ విధంగా బండికి చెప్పుకుంటూ పోతే ఒక్క మిర్రరే ఉండాలి రెండో మిర్రర్ ఉండకూడదు ఇవి చాలా ఉన్నాయి ట్రాఫిక్ రూల్స్ ప్రకారము బండికి ఉండాల్సింది కానీ మెయిన్ ముందలా వెనక నెంబర్ ప్లేట్ ఎందుకు ముఖ్యంగా ఈ లైట్ గురించి బ్లాక్ గురించి ఎందుకు చెప్తున్నా ఏదన్నా మనకి ఎవరైనా యాక్సిడెంట్ చేసినా మనం ఎవరికైనా చేసినా కంపల్సరీ నేమ్ ప్లేట్ అనేది ఉంటే మేము మీకు కాంపన్సేషన్ మీకు వచ్చేటట్టేనా చేయగలుగుతాము కోర్టు ద్వారా లేదు తెలియక పొరపాటున మీరు వేరే వాళ్ళకి ఏదైనా తగిలించినా వాళ్ళకు కూడా మీ జేబులోంచి రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ లాయర్ల ద్వారా కోర్టు ద్వారా కాంపన్సేషన్ ఇవ్వగలుగుతాం అలా కాకుండా నెంబర్ ప్లేట్ లేదనుకోండి మేము ఎఫ్ఐఆర్లో నెంబర్ ప్లేట్ పెట్టలేదు అంటే అవతల బాధితుడికి రూపాయి రాదు మీరు మళ్ళీ మీకు జరిమానా కోర్టు ద్వారా శిక్షలు పడే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ముఖంగా ఆదోని ప్రజలందరికీ నేను తెలియజేసేది మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు మన ఆదోనిలో ప్రజలు ప్రతిరోజు ఈ విధంగా ఏదో ఒక ఏరియాలో కౌన్సిలింగ్ ప్రతిరోజు ఇస్తూనే ఉన్నాము ఇప్పుడు కూడా మీ ద్వారా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఈ ముఖ్యంగా ఆ పంచ పాండవులని సరే వాలెట్లైనా పెట్టుకోవాలి బండికి ముందల వెనక నేమ్ ప్లేట్ పెట్టుకొని లైటింగ్ పనికి మాలిన ఆ ఎల్ఈడి బల్బులతో ఎక్కడెక్కడో ఆ లైట్లన్నీ వేయకుండా గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం ఆ లైటే వాడాలి కాబట్టి ట్రిపుల్స్ నడపొద్దు తాగి నడపొద్దు అతివేగం అనర్థము కాబట్టి ఆ ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటించి మన ఆదోని ప్రజలందరూ మన ఆదోని ఆదోని ట్రాఫిక్ పోలీసు వారికి సహకరిస్తా సహకరించాలని మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను ఆ పేరు కింద సుబ్బారావు ఆదోని ట్రాఫిక్స్